బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయిని ఏపీ టిడ్కో చైర్మన్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ పర్యవేక్షకులు వేములపాటి అజయ్ కుమార్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఉత్సవ committee chairman Tirumuru Ashok Reddy, E O Srinivasulu Reddy ఆయనకు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం అమ్మవారి శేషవస్త్రాలతో సత్కరించి అమ్మవారి చిత్రపటాన్ని బహుకరించారు. ఆయన వెంట జనసేన సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ తదితరులు ఉన్నారు.
శోభనే ముహూర్తే అద్య బ్రాహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే పూర్వోక్త విశేష విశిష్టాయాం గోత్రం కావాలి. వెనుకల గోత్రోద్భవస్య పడందల పవన్ కుమార్ నామధేయస్య వెనుకల గోత్రోద్భవస్య యజమానస్య సహ కుటుంబస్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శరీరే వర్తమాన వర్తిష్యమాన క్షిప్రమేవ ఆరోగ్యతా సర్వతార సర్వతో దిగ్విజయాభివృద్ధ్యర్థం. స్వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతం
చంద్రకళామతంసే
విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. సహస్రపరమా దేవి శతమూలా సదాంకుర సకలం హర్తమే పాపం దూర్వాదుష్ట
నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ యదస్య మేధః సమృద్ధ్యై శతమానం భవతి శతాయుః పురుష.
Yeah.